ధర్మరాజుకి భీష్ముడు రాజ్యపాలన ఎలా చేయాలో చెప్పిన తర్వాత కృష్ణుడు కూడా ధర్మరాజుతో, ధర్మరాజా, నేను నీకు ఋషులకు, యోగులకు, మునులకు ఉన్న శక్తి ఏమిటో చెప్తా విను. ఒక్కనాడు దుర్వాస మహాముని మా ఇంటికి వచ్చాడు. ఆయన వింత మనస్తత్వం కలవాడు. ఒకసారి ప్రశాంతంగా ఉంటాడు, ఒకేసారి నవ్వుతా ఉంటాడు. మరుక్షణమే కోపం ప్రదర్శిస్తాడు. ఆ వెంటనే శాంతిస్తాడు. ఆహారం తీసుకోమంటే ఆకలిగా లేదంటాడు, వెంటనే ఆహారం కావాలంటాడు. ఎంతో మందికి చేసిన ఆహార పదార్థాలు ఒక్కడే తింటాడు, చెప్పకుండా వెళ్ళిపోతాడు, మళ్ళీ తానంతట తానే తిరిగి వస్తాడు. ఆ మహాముని ఇచ్చిన మంత్రం ప్రభావం వల్లనే మీ తల్లి కుంతిదేవి దేవతల అనుగ్రహంతో మిమ్మల్ని కన్నదని చెప్పి దుర్వాస మహామునితో తనకున్న అనుభవాన్ని ఇలా చెప్పాడు. అలాంటి దుర్వాసుడు ఒకరోజు తనకు పాయసం కావాలని అడిగాడు. వెంటనే నేను పాయసం తయారు చేయించాను. ఆ పాయసాన్ని కొంచెం తిని మిగిలిన పాయసాన్ని తన ఒంటికి రుద్దమన్నాడు. నేను ఆయన అడిగిన విధంగా తన ఒంటికి పాయసం రుద్దాను. తర్వాత రుక్మిణి తీసుకుని వెళ్ళి ఒక రథం పైన ఆయన కూర్చొని ఆమెను రథం లాగమన్నాడు. రుక్మిణి నా వంక చూసింది. నేను ఒక చిన్న చిరునవ్వు నవ్వాను. ఆమె రథం లాగటం మొదలు పెట్టింది. రుక్మిణి రథం లాగుతున్నది, నేను వెనుక నడుస్తున్నాను. ఇదంతా చూస్తున్న యాదవులకు కోపం పట్టలేకపోయింది. కానీ ఏమీ చేయలేక నా వెంట నడిచారు. రుక్మిణి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆగిపోయింది. ఆ మరుక్షణం దుర్వాసుడు రథం దిగి దక్షిణ దిక్కుగా నడిచి వెళ్ళసాగాడు. నేను కూడా ఆయన వెనకే వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని తిరిగి వెనుకకు రమ్మన్నాను. అప్పుడు ఆయన ప్రసన్నుడయ్యాడు. కృష్ణ, మిమ్మల్ని అంతగా బాధ పెట్టాను కదా, అయినా నీకు నా మీద కోపం రాలేదు. నీవు కోపాన్ని జయించావు. ఏ యుగంలోనైనా లోకంలో ఉన్న సమస్త జనులు తమను తాము ఎంతగా ప్రేమిస్తారో అంతకంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తారు. నీవు అందరి చేత పూజలు అందుకుంటావు, సాటిలేని మహిమలతో విరజిల్లుతావు. నీ పేరు ఎక్కడ వినబడితే అక్కడ ఆనందం తాండవిస్తుంది. మనుషుల హృదయాలలో కొలువై ఉంటావు. నీకు ఒక వరం ఇస్తాను. నా ఒంటి నిండా పాయసం పూశావు కదా, నీ ఒళ్ళంతా తేజోమయమైపోయింది. నీకెవరూ హాని చేయలేరు. కానీ నీవు నా అరికాలు మర్చిపోయావు కాబట్టి నీకు కూడా నీ అరికాల వలన హాని జరుగుతుంది. కానీ దాన్ని నువ్వు ఆపదలా భావించకూడదని అన్నాడు. వెంటనే రుక్మిణి వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు సౌందర్య సౌభాగ్యాలతో అపరితమానంగా విరజిల్లుతావు అని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి మా శరీరాలు కాంతులతో విరజిల్లినవి. అందుకే ధర్మజ, నీవు కూడా యోగుల పట్ల, మహర్షుల పట్ల, మునుల పట్ల గౌరవంతో వ్యవహరించు అని అన్నాడు. వేదవ్యాసుడు, ధర్మరాజా, యుద్ధం చేసిన వలన నీకంటిన పాపాన్ని నివారించుకోవడానికి అశ్వమేధ యాగాన్ని చెయ్యని సూచించాడు. భీష్ముడు కూడా అశ్వమేధ యాగం చేయమని, ఇక రాజ్యపాలన మొదలుపెట్టు అని సూచించాడు. ధర్మరాజు మిగిలిన సోదరులందరూ భీష్ముని దగ్గర సెలవు తీసుకుని హస్తినాపురానికి బయలుదేరారు. భీష్ముడు బోధించిన ధర్మసూత్రాలను, చేసిన ఉపదేశాలను ఆధారంగా చేసుకుని ధర్మరాజు ఆదర్శవంతంగా రాజ్యపాలన చేశాడు. యాభై రోజులు గడిచిపోయాయి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించాడు. ఉత్తరాయణం మొదలైంది. అందరూ ఏడుస్తూ నూతన వస్త్రాలు, చందనం, సుగంధ ద్రవ్యాలు తీసుకుని భీష్ముడు ఉన్న చోటుకి వెళ్లారు. భీష్ముడు కళ్ళు తెరిచి అందరి వైపు సంతోషంగా చూశాడు. ధృతరాష్ట్రుని పిలిచి, కుమారా, నీకు అన్ని ధర్మాలు తెలుసు. నీవు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. నీవు సద్భావంతో చూస్తే పాండవులు నిన్ను ఎంతో సంతోషంగా చూసుకుంటారు. ధర్మరాజు మీద కరుణ చూపు, రాజకార్యాలలో తోడుగా ఉండు అని అన్నాడు. తర్వాత కృష్ణుని చూస్తూ, ఏ వాసుదేవా, శంఖచక్ర గదా పద్మాలతో నాలుగు చేతులు కలిగిన వాడైన పరమపురుషుడా, నీకు నమస్కరిస్తున్నాను. నిత్యం నిన్నే స్మరించే నీ భక్తుడు ఆలుబిడ్డలేని ఈ అభాగ్యుని మీద నీ కరుణ చూపించి నన్ను కృతార్థుని చేయి. ఈ శరీరాన్ని విడిచిపెట్టడానికి నీ అనుమతి నివ్వు అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు, దేవపుత్ర, నీవు ఏ తప్పులు చేయని పుణ్యాత్ముడివి. తండ్రిపైన ఉన్న భక్తి వల్లనే కదా నీవు స్వచ్ఛంద మరణం అనే వరాన్ని పొందావు. నీ మృత్యువు కూడా నీ దగ్గర సేవకుని వలె నీ ఆజ్ఞ కొరకు వేచి ఉంది. నేను నీకు అనుజ్ఞ ఇస్తున్నాను. నీవు ఈ దేహాన్ని విడిచి తక్కిన వసువుల్లో చేరని కృష్ణుడు అన్నాడు. ఆ మాటలు విని పరమానందంతో భీష్ముడు పాండవులని, ధృతరాష్ట్రుని అందరినీ చూస్తూ వాళ్ళని కనుల నిండా నింపుకుంటూ, మీ అందరి దగ్గర ఆజ్ఞ తీసుకుంటున్నాను. మీరందరూ నన్ను ఊర్ధ్వలోకానికి పంపిన తర్వాత నిత్యం సత్యంలోనే జీవించండి అని చెప్పి మౌనం వహించి యోగా ధారణంతో జీవాత్మను పరమాత్మతో అనుబంధం చేశాడు. అన్ని వాయువులను ఏ అడ్డు లేకుండా ఊర్ధ్వముఖంగా పయనింపజేశాడు. ఒక అవయవం నుండి ప్రాణం వెనుకకు ఉపసంహరించుకొని పోతుంటే అక్కడ ఎముకలతో సహా మాయమైపోతున్నాయి. ఆ అద్భుతానికి అందరూ ఆశ్చర్యపోతూ భీష్ముని గట్టిగా కీర్తిస్తున్నారు. భీష్ముడు జీవాత్మ దేహాన్ని చీల్చుకొని ఒక మహా ఉల్కల ఆకాశంలోకి ఎగిరిపోయి దూరం వెళ్ళిన తర్వాత కనుమరుగైపోయింది. దేవతలు పూలవాన కురిపించారు. దేవదుందుభులు మ్రోగాయి. ఆ ప్రకారంగా భీష్ముడు దేవలోకానికి చేరుకున్నాడు. కుమారుని మరణ వార్త విని గంగాదేవి కూడా భూమిపై వచ్చి ఏడ్చింది. తర్వాత ధర్మరాజులందరూ గంధపు చెక్కలతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ ఆయన అంత్యక్రియలు పూర్తి చేశారు. భీష్ముని చరిత్ర ముగిసింది. ధర్మరాజు మనసు మాత్రం కాకా వికలమైంది. చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి మంచి చెడు జ్ఞానాన్ని బోధించి తన మరణానికి కారణమైన వారి మీద ఇసుమంత కూడా కోపగించక తాను అడిగిన ధర్మ సందేహాలని ఓపికగా చెప్పి ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే తను చాలించి భీష్ముని మరణాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. తన కోసం అందరూ ఇంత చేస్తున్నారనే మనసులోని ఆ భారాన్ని ధర్మరాజు మోయలేకపోతున్నాడు. భీష్ముని మరణంతో ధర్మరాజులో మళ్లీ వైరాగ్య ఛాయలు కమ్ముకున్నాయి. నిస్సత్తుతో తూలుతూ నడుస్తుంటే భీముడు అతన్ని జాగ్రత్తగా పట్టుకొని మెల్లగా పక్కన కూర్చోబెట్టాడు. భీముడు ధర్మరాజుని ఓదార్చసాగాడు. ఆ సంగతి తెలిసిన ధృతరాష్ట్రుడు ధర్మరాజు వద్దకు ఎదురుగా వచ్చి నిలబడి, నాయన ధర్మరాజా, ఎందుకయ్యా నీవంతగా శోకిస్తున్నావు? నీవు క్షత్రధర్మాన్ని పాటించావు. జరిగిన దానిలో నీ తప్పు ఏమాత్రం లేదు. నేను నా కుమారుడు భీష్ముని మాటలను పెడచెవిన పెట్టాం. అందుకే ఇంతటి ఘోరం జరిగింది. నేను గాంధారి ఒంటరి వాళ్ళమయ్యాం, దిక్కులేని వాళ్ళమైనాం. మా ఇద్దరిని నీవే జాగ్రత్తగా చూసుకోవాలి. నీవే మాకు దిక్కు. పెద్దలు చెప్పిన హితవాక్యాలను గుర్తు చేసుకుంటూ సంతోషంగా రాజ్యపాలన గావించు అని అన్నాడు. ఇక వ్యాసుల వారికి కోపం వచ్చింది. ధర్మనందన, ఇప్పటిదాకా నేను భీష్మ పితామహుడు చేసిన ధర్మోపదేశాలు వరదల్లో కొట్టుకుపోయినాయా? మళ్ళీ మొదటికి వచ్చావు, నీకు పాప చింతన పెరిగిపోయింది. కాబట్టి యజ్ఞయాగములు చేసి తొలగించుకో. వనవాసం అనే ఆలోచన మనసులో నుండి తీసేయి. ఇప్పుడు చెప్తున్నాను విను. అశ్వమేధ యాగాన్ని మొదలుపెట్టు. ప్రజలందరికీ దాన ధర్మాలు చేసి తృప్తిపరచు. నీ దుఃఖం తొలగిపోతుందని అన్నాడు. అలా ధర్మరాజుకు నారదుడు, కృష్ణుడు నీతి బోధాలు చేయగా భీముడు, అర్జునుడు, నకుల సహదేవులు, ద్రౌపది అలా అందరూ తమకున్న జ్ఞానంలో స్వంత వాచనలతో ధర్మరాజు మనసులో ప్రశాంతతను నెలకొల్చారు. ధర్మరాజు అశ్వమేధ యాగం చేయడానికి ఒప్పుకున్నాడు. ధర్మరాజు రాజ్యపాలనకు శ్రీకారం చుట్టి కొనసాగిస్తున్నాడు. అదే సమయానికి అశ్వమేధ యాగానికి అవసరమైన ఏర్పాట్లు చకచకా నడుస్తున్నాయి.
ధర్మరాజు తన ప్రజల్ని కన్న బిడ్డల్లాగా పరిపాలిస్తున్నాడు. కురు సామ్రాజ్యంలోని ప్రజలు రాజ్యపాలన అంటే అలా ఉంటుందని ఎన్నడూ కలలో కూడా ఊహించని వారు కారు. ధర్మరాజు ఒక రాజులా కాక తమ బాగోగులను చూసి తమ ఇంటిలోని ఒక పెద్దగా భావిస్తున్నారు. అదే సమయంలో కృష్ణుడు అర్జునుడు విహారయాత్రలు చేస్తూ విలాసంగా కాలం గడుపుతున్నారు. అప్పుడప్పుడు అభిమన్యుడు గుర్తుకొచ్చి అర్జునుడు బాధపడుతుంటే కృష్ణుడు అతని మాటలతో ఓదార్స్తున్నాడు. పదమూడు సంవత్సరాల క్రితం మాయాసభ నిర్మాణం జరగగానే ధర్మరాజుకి శకునికి జూద క్రీడ జరిగి దాని ఫలితంగా పాండవులు రాజ్యం పోగొట్టుకోవడంతో పాటు అవమానాలు పాలై అడవుల పాలయ్యారు. మళ్లీ ఇన్నాళ్లకు రాజ్యాధికారం పొందారు. కాబట్టి మాయాసభని పూర్తిగా చూడని కృష్ణుడు అర్జునుడు దాని సందర్శనానికి అదే సమయాన్ని భావించి ఇక్కడికి వెళ్లారు. అందులోని వింతలన్నింటినీ చూసి మాయుని నిర్మాణం చాతుర్యానికి ఆశ్చర్యపోతూ ఎంతో మానసిక ఉల్లాన్ని అనుభవించారు. కొంతకాలం అలాగా అన్ని చోట్ల తిరిగి సరదాగా గడిపిన తర్వాత కృష్ణుడు ద్వారకను విడిచి చాలా రోజులైందని కనుక తను ఇక వెళ్ళవలసిన సమయం వచ్చిందని చెప్పి అర్జున్ని వదిలి వెళ్లిపోయే అభిమతాన్ని వ్యక్తం చేయగా అర్జునుడు సరే బావా అలాగే అని అన్నాడు. కృష్ణుని మనసు మాత్రం అర్జునుడి దగ్గరనే ఉంది. అలాగే అర్జునుని మనసు కూడా కృష్ణుడి వెంటే పరుగులు తీస్తూ రథం ముందుకు పోతుంటే కృష్ణుడు అర్జునుడు కనిపించినంత దూరం పెరిగేటంత వరకు చూసుకుంటూనే ఉన్నారు. కృష్ణుడు ద్వారకు చేరుకున్న సమయంలో అక్కడ రైవాతక పర్వతాల ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ద్వారకాపురి వాసులందరూ ఆ ఉత్సవానికి పోవడానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో కృష్ణుడు ద్వారకాపురి ప్రవేశం చేయడంతో వారందరూ ఆగి ఒక్కసారిగా ఆనందంతో తేలియాడుతూ కృష్ణుడికి స్వాగతం పలికారు. కృష్ణుడు ముందుగా వెళ్లి తన తల్లిదండ్రులు దేవకి వాసుదేవులకు అన్న బలరామునికి ప్రమాణాలు అర్పించాడు. ఆ తర్వాత తన తమ్ములను, కుమారులను, భార్యలను కలిసి వాళ్ళందరి బాగోగులను అడిగి తెలుసుకొని వాళ్ళకి ఆనందాన్ని పంచాడు. కృష్ణుడి రాకతో ద్వారకా నగరం శోభాయామనంగా మారింది. అందరూ మా కృష్ణుడు వచ్చాడు, మా కన్నయ్య వచ్చాడు అంటూ ఆనందంతో మునిగి తేలసాగారు. ఆ తర్వాత ఒకనాడు వాసుదేవుడు కృష్ణుని పిలిచి మహాభారత కురుక్షేత్రం యుద్ధం గురించి అడిగి తెలుసుకున్నాడు. విశేషాలు చెప్పుచున్నప్పుడు మధ్యలో అభిమన్యుని ప్రస్తావన రాగానే వాసుదేవుడు ఆ పక్కనే ఉన్న సుభద్ర కంటతడి పెట్టుకున్నాడు. హస్తినాపురంలో ధర్మరాజు అశ్వమేధ యాగానికి అన్ని సిద్ధం చేసుకుంటున్న సమయంలో అందుకు తన దగ్గర తగిన బంగారం, ధనం ఆ యాగాన్ని ఎలా నిర్వర్తించసాగాలని ఆలోచించసాగాడు. అప్పుడు అక్కడికి వచ్చిన వ్యాసుల వారు ధర్మరాజు మనసును ఏదో కలిచివేస్తుందని గ్రహించి ఏమి జరిగిందని అడగగా, మహాత్మా, ఉన్న ధనమంతా యుద్ధానికి ఖర్చు అయిపోయింది. ఇప్పుడు అశ్వమేధ యాగం చేయడానికి నా దగ్గర తగిన ధనం లేదు. అందుకు ఎలా చేయాలని ఆలోచిస్తున్నాను అన్నాడు. దానికి వ్యాసుడు, యుధిష్ఠిర, పూర్వం మరుత్తుననే రాజు సంవర్తనుడి చేతుల మీదుగా అశ్వమేధ యాగం చేశాడు. ఆ యాగానికి వచ్చిన వాళ్ళకి ఎంత ఎక్కువగా బంగారాన్ని, ధనాన్ని ఇచ్చాడంటే యాగం పూర్తయిన తర్వాత వాళ్ళంతా అంతంత బంగారాన్ని తమతో మోసుకోలేకపోయారు. దానితో వాళ్ళందరూ వాళ్ళకి కావాల్సిన బంగారాన్ని మాత్రమే తీసుకొని మిగిలినదంతా పెద్ద పెద్ద లంక బిందెల్లో నింపి భూమిలో భద్రంగా దాచిపెట్టి ఆ బంగారాన్ని కేవలం అశ్వమేధ యాగానికి ఉపయోగించాలని, అశ్వమేధ యాగం చేసే ఉద్దేశంతో వెళ్తే ఈ నిధి వారికి దక్కాలని మంత్రశక్తితో దాన్ని బంధించారు. కాబట్టి ఆ నిధిని వెలికి తీసి తెచ్చుకొని అశ్వమేధ యాగాన్ని పూర్తి చేయొచ్చు అని అన్నాడు. అంతటా ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, విదురుడు, సంజయుల అనుమతి తీసుకున్న ధర్మరాజు హస్తినాపుర సంరక్షణ భారాన్ని అందుకు తగిన వారికి అప్పగించి భీమ, అర్జున, నకుల సహోదరుల్ని వెంట పెట్టుకుని వ్యాసుల వారు చెప్పిన ఆ నిధిని తీసుకురావడానికి హిమాలయాలకు పయనమయ్యాడు. హిమవత్ పర్వతం చేరుకొని నిధి ఉన్న చోటును పట్టుకున్న ధర్మరాజు భూమాతకు నమస్కరించి తన అభిష్టాన్ని మనసులో గట్టిగా సంకల్పించుకొని ఈ నిధిని కాపాడుతున్న రక్షకులారా, పాండురాజు కుమారుడైన ధర్మరాజుని కురు మహాసామ్రాజ్య చక్రవర్తి కురుక్షేత్ర రణరంగంలో మహాయుద్ధం చేసి పాప ప్రక్షాళన కోసం మహాత్ముల హితవు మీద అశ్వమేధ యాగాన్ని సంకల్పించాను. యాగ నిర్వహణకు కావాల్సిన బంగారం కానీ ధనం కానీ నా దగ్గర లేవు. కాబట్టి మీరు అనుమతిస్తే బంగారు నిధిని తీసుకువెళ్లి అశ్వమేధ యాగాన్ని పూర్తి చేస్తాను అని అన్నాడు. వెంటనే అనుమతి లభించిన సూచకంగా వాళ్ళ కాళ్ళ కింద ఉన్న మంచు ఒక్కసారిగా కరిగిపోయి మంచుగడ్డ కింద ఉన్న నేల కనబడింది. సంతోషంతో ఆ పాండవులు ఆ చోటును త్రవ్వి నిధిని బయటకు తీయసాగారు. వేల ఎద్దులతో కట్టిన బండ్లు నిండిపోయాయి. తవ్వుతూనే ఉన్నారు, నింపుతూనే ఉన్నారు. అయినా సరే అందులో ఇంకా బంగారం వస్తూనే ఉంది. అక్కడి బంగారాన్నంతా బండ్లలో నింపి హస్తినాపురానికి బయలుదేరారు. ఆకాశం నుండి కిందికి చూస్తే వాసుకి భూమి మీద ప్రాకుతున్నట్టు ఆ బండ్ల వరుస పొడవుగా ముందుకు సాగింది. అశ్వమేధ యాగానికి కుటుంబ సపరివారంగా రావాలని అన్ని దిక్కులకు రాజులు, బ్రాహ్మణులు, వైశ్యులు సమస్త ప్రజానికానికి ఆహ్వానం చేస్తూ సమస్త ప్రజానికానికి ఆహ్వానం చాటింపు వేయించాడు. వాసుదేవుణ్ణి ఆయన బంధుజనాన్ని కూడా రమ్మని ఒక ప్రత్యేక రాయబారి ద్వారా ఆహ్వాన పత్రికను ద్వారకకు పంపించాడు. కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, కృష్ణుని కొడుకైన ప్రద్యుమ్నుడు మొదలగు తన పరివారంతో యాదవ ప్రముఖులతో హస్తినాపురానికి తరలివచ్చాడు. పాండవులు హిమాచలం మీద ఉన్న బంగారాన్ని తీసుకురావడానికి వెళ్లారని తెలిసి కృష్ణుడు సంతోషించాడు. ధృతరాష్ట్రుడు, గాంధారి, విదురుడు, యుధిష్ఠిరుడు వాసుదేవుని రాకకెంతో సంతోషించారు. అదే సమయంలో గర్భంతో ఉన్న అభిమన్యుని భార్య ఉత్తర ప్రసవానికి సిద్ధంగా ఉంది. ప్రసూతి గృహంలో ఉత్తర ప్రసవ వేదన పడుతుంది. ఇంతలో దాసీలు బయటకు వచ్చి ఉత్తరకు పుత్రుడు జన్మించాడనే శుభవార్త చెప్పిన మరుక్షణమే మరొక దుర్వార్త కూడా వినాల్సి వచ్చింది. పుట్టిన బిడ్డ గర్భంలోనే మృతి చెంది జన్మించడం తెలిసింది. అందరూ దుఃఖసారంలో మునిగిపోయారు. వెంటనే కృష్ణుడు సాత్యకిని వెంటబెట్టుకుని ప్రసూతి గృహానికి వెళ్ళాడు. కృష్ణుని చూడగానే కుంతీదేవి, సుభద్రాదేవి, ఉత్తర పెద్ద ఎత్తున ఏడవడం మొదలుపెట్టారు. కుంతీదేవి, కృష్ణ, మాకు నీవే దిక్కు. నీ మేనల్లుడు అభిమన్యునికి మృత శిశువు జన్మించాడు. ఆనాడు క్రూరుడైన అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోమానక అస్త్రం శక్తి వలన నేడు ఇలాంటి ఉపద్రవం జరిగింది. కృష్ణ, ఆనాడు నీవిచ్చిన మాట గుర్తు తెచ్చుకో. ఉత్తర గర్భాన్ని నేను రక్షిస్తానన్నావు. ఉత్తర కడుపులోని బిడ్డలను కాపాడుతానని వరమిచ్చావు. నీవే అభయమిచ్చినా కూడా మాకు ఈ దౌర్భాగ్యం ఏమిటి కృష్ణ అని అంటూ ఏడవసాగింది. ఉత్తర దీన వదనంతో కృష్ణుని నమస్కరిస్తూ, దేవాది దేవ, యుద్ధంలో నీవు తోడుండగా కూడా నా భర్తను కోల్పోయాను. ఆనాడే సహగమనం చేయాల్సింది, కానీ కడుపులో ఉన్న బిడ్డ కోసం ఆగిపోయాను. ఇప్పుడు ఈ బిడ్డను కూడా పోగొట్టుకుని ఎలా బ్రతకగలను? అప్పుడు కృష్ణుడు, ఎవరు చింతించవద్దు, ఉత్తర గర్భానికి నేను రక్షణగా ఉంటానని అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఉత్తర కుమారుడు మృతుడు కాదు, నేను ఆయుష్నిస్తున్నాను. బ్రహ్మ శిరోనామక అస్త్ర ప్రభావాన్ని నేను నిర్మూలిస్తాను అని అందరికీ ధైర్యం చెప్పి వెంటనే తెల్లటి పూలు, ఆవాలు, పూర్ణ కుంభంలో పుణ్యజలాలు తెప్పించాడు. అగ్నిహోత్రం రగిలించి అక్కడ పదునైన ఆయుధాలు పేర్చి గుళ్ళను పొడిచాడు. ధ్యాన ముద్రలోకి వెళ్లి అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మ శిరోనామక అస్త్రశక్తిని నిర్వీర్యం చేశాడు. అందరూ కృష్ణుని చూస్తున్నారు, ఎవ్వరూ కంటి రెప్ప కూడా ఆర్పడం లేదు. కాసేపటికి ఆ పిల్లవాని శరీరంలో నుండి బ్రహ్మ శిరోనామక అస్త్రం శక్తి బయటకు వెళ్లిపోయింది. కృష్ణుడు పిల్లవాడిని స్పృశించి, భయపడకు, ఈ సృష్టి అంతా వికృతమైనదేమి కాదు, నీవు నిశ్చితంగా ప్రాణం పోసుకో, నేను నీకు మాటిస్తున్నాను అని అన్నాడు. దేవాది దేవుడైన కృష్ణుని స్పర్శతో, ఆయన ఇచ్చిన ధైర్యంతో జీవాత్మ తిరిగి దేహంలోకి ప్రవేశించింది. ఆ పిల్లవాని శరీరంలో మెల్లగా చైతన్యం, ప్రాణం జ్వలించాయి. అందరూ అమితానందంతో కీరింతలు పెట్టారు. రోమాలు నిక్కబొడుచుకున్నాయి. అప్పుడు శ్రీకృష్ణుడు బాలుణ్ణి, పరీక్షిత్తు, ఇక నీకు భయం లేదు, ఆయుష్ ప్రసాదిస్తున్నాను అన్నాడు. అనగానే ఒక్కసారి పిల్లవాడు కాళ్ళు చేతులు ఆడిస్తూ కీరింతలు పెట్టాడు. ఉత్తర ఆనందానికి అవధులు లేవు. వెంటనే బిడ్డను పొదివి పట్టుకుని కృష్ణుని పాదాల మీద పడిపోయింది. నెల రోజుల తర్వాత బంగారు బండ్లతో పాండవులు తిరిగి వచ్చారు. రాగానే అర్జునుడు, ధర్మరాజు కృష్ణుని ప్రేమగా పట్టుకొని గుండెలకు అత్తుకున్నారు. ధర్మరాజు ఉద్వేగంతో, వాసుదేవ, మేము ఎంత సంపాదించినా అది ధనమైనా లేక విజయమైనా నీవు మా ప్రక్కన లేకుంటే అన్ని వృధానే. నీవు ఎల్లప్పుడూ మాకు తోడుగా ఉండాలి. మా పంచపాండవులో ప్రసరించే ప్రాణం నీవే కృష్ణ. నీవు లేకపోతే మేము లేనట్టే. అంత బంగారం చూసినా కలగని ఆనందం ఇక్కడికి వచ్చి నిన్ను చూస్తే మాకు అమితంగా కలిగింది. హిమవత పర్వత విశేషాలు అందరికీ చెప్పాడు. ఆ తర్వాత పరీక్షిత్తును చూసి జరిగిన అద్భుతం తెలుసుకొని మరింత సంతోషించాడు. అర్జునుడు కన్నీళ్లతో కృష్ణుని పాదాల మీద పడ్డాడు. కృష్ణుడు నవ్వుతూ అర్జున్ని పైకి లేపి, బావా, ఏమిటి చిన్న పిల్లవాడిలాగా? నేను ఎక్కడున్నా నిత్యం నీ క్షేమం కోసమే కోరుకుంటాను. అశ్వమేధ యాగాన్ని నిర్భయంగా సంతోషంగా మొదలు పెట్టండి అని అన్నాడు. యాగం మొదలుపెట్టిన తర్వాత యాగాశ్వానికి రక్షణగా ఎవరిని పంపాలనే ప్రశ్న వచ్చినప్పుడు ధనుర్విద్య ప్రావీణుడు, దివ్యాస్త్రాలు కలిగిన వాడు, సవ్యసాచి అయిన మన గాండీవి తప్ప ఆ పనికి సరైన వారు మరెవరు ఉన్నారని కృష్ణుడు అన్నాడు. ఆ మాటలకు అందరూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. దూరమైన పయనించగల మంచి మేలైన ఉత్తమ జాతి గుర్రాన్ని ఎంపిక చేసుకొని దానిని అలంకరించి దానిపైన హస్తినపుర పథకాన్ని అమర్చి యాగాశ్వాన్ని సిద్ధం చేసి దాన్ని అర్జునికి చేతికి అప్పగించిన ధర్మరాజు అతనికి రాజాకాంక్ష గాని యుద్ధకాంక్ష కాని ఏ కోశన లేనందున అతను అర్జునుతో ఇలా అన్నాడు. అర్జున, కౌరవ పాండవ యుద్ధంలో ఎందరో రాజులు మరణించారు. ఇప్పుడు ఆ రాజ్యాలన్నీ ఆ రాజుల కుమారులు లేదా మనుమళ్ళ చేత పాలించబడుతున్నాయి. వారెవరిని చంపకు, వారితో స్నేహం చేయి. వాళ్ళంతట వాళ్ళు కయ్యానికి కాళ్ళు దువ్వినా సరే వాళ్ళ పైన కోపం తెచ్చుకోకు. అందరితో సంధి చేసుకుని రా. ఇక బయలుదేరు, నీకు విజయం కలుగ్గాక అని అన్నాడు.